మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
డి గారు మీరు అవతలకి వెళ్ళండి సార్. డి గారు
శ్రీదేవతాయే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనాంతరే శుద్ధాచమనీయం సమర్పయామి. సువర్ణ దివ్య మంత్రపుష్పాన్ని సమర్పయామి. కపిలో గజకర్ణిక లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుగణాధ్యక్షో బాలచంద్రో గజానన.
జరగండి, వెనక్కి రండి.
ఏదైతే కృష్ణా వాటర్ నదులు ఏదైతే అటు ఆల్మెట్టి దగ్గర నుంచి ఇటు నాగార్జున సాగర్కి వచ్చే సమయం కృష్ణా డెల్టా వచ్చేటప్పటికి ఆగస్టు రెండవ వారం అయిపోతుంది. మరి ఈ లోపుగా జూలై నెలలో ఇక్కడ ప్రజలు త్రాగునీరుని తీర్చడానికి, ఖరీఫ్ని కొద్దిగా ఎర్లీగా ఆకుమళ్ళు వేసుకోవడానికి అని చెప్పి ఏదైతే పులిచింతలు ఒక బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ని అక్కడ నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా అక్కడ ఆ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఏదైతే ఉందో మరి అక్కడ 30-40 టీఎంసీల నీరు ఎప్పుడు కూడా అక్కడ రిజర్వ్ చేసుకుని జూలై నెలలో వాళ్ళు ఆ నీటిని కృష్ణా డెల్టాకు విడుదల చేస్తూ ఉంటారు. మరి ఈరోజు ఆ పులిచింతల్లో 30 టీఎంసీల మాట అటుంచి కనీసం అర టీఎంసీ నీరు కూడా అక్కడ పెట్టలేదనంటే ఆ రోజు ఆ ఉన్న నీటిని కూడా మేనేజ్మెంట్ చేయకుండా వృధాగా సముద్రంలోకి వదిలేసి ఈవేళ కృష్ణా డెల్టా ప్రజలకు ఎంత ద్రోహం చేశాడో ఆ పులిచింతల్లో డెడ్ స్టోరేజీ పెట్టడం ద్వారా ప్రజలందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. అందుకే ఈ యొక్క కృష్ణా డెల్టా మీద కానీ గోదావరి డెల్టా మీద కానీ కనీసం బ్రిటిష్ వారు చూపెట్టినటువంటి ప్రేమ, కనికరం, అభిమానంలో వేసమెత్తు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రాంతం మీద చూపించలేనిటువంటి దుస్థితి. అందుకే ప్రతి నీటి బొట్టుని ఒడిసి పట్టాలి, దాన్ని ఆఖరి పొలం వరకు తీసుకెళ్లాలని చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారమే మేము ఏదైతే మంత్రిగా కానీ నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి 20-25 రోజుల్లోనే ఏదైతే గత 4 సంవత్సరాల నుంచి కూడా మెయింటెనెన్స్ లేకపోయినా ఎత్తుపోతున్నాం. ఈ 10-15 రోజులను యుద్ధ ప్రాతిపదిక మీద మరి ఏదైతే ఆ తుప్పు పట్టేసినటువంటి మోటార్లన్నీ కూడా మళ్ళీ రిపేర్ చేసుకుంటూ, ఏదైతే ట్రాన్స్ఫార్మర్స్ ఇవన్నీ కూడా కండిషన్ లేక కాలిపోయినా మళ్ళీ వాటిని బాగు చేసుకుంటూ, స్పేర్ పార్ట్లు కూడా లేక, అంటే గత 4 సంవత్సరాల్లో మెయింటెనెన్స్ ఇవ్వక స్పేర్ పార్ట్లు కూడా లేకుండా చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితుల్లో మళ్ళీ అటు పట్టిసీమ కానీ, పురుషోత్తంపట్నం కానీ, పుష్కర కానీ, తాడిపూడి కానీ అన్ని యుద్ధ ప్రాతిక మీద ఈ 15 రోజులు చక్కబెట్టుకుంటూ ఈవేళ గోదావరి నీరు ఈ వెస్ట్ ఈస్టర్న్ డెల్టాల్లో మరి పరవళ్ళు తొక్కుతూ ఉంది అని అంటే మరి ఈవేళ మేము చేస్తున్నటువంటి కృషి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం పనిచేసుకుంటూ పోతూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ యొక్క రాష్ట్రానికి, రైతాంగానికి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ద్రోహానికి భవిష్యత్తులో అటువంటి వ్యక్తి రాజకీయాల్లో కానీ ప్రజాస్వామ్యంలో కానీ ఉండడానికి అర్హుడు కాదనేటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని మీ ద్వారా కోరుతాం.